కేంద్ర హోంమంత్రి అమిత్ షా పేరిట వైరల్ అయిన నకిలీ వీడియోలపై ఢిల్లీ పోలీసులు మంగళవారం మరో 12 మందికి నోటీసులు జారీ చేశారు. ఇద్దరిని గుజరాత్లో అరెస్టు చేశారు. నిందితుల్లో ఒకరు కాంగ్రెస్ కు చెందిన నాయకుడని, మరొకరు ఆమ్ ఆద్మీ పార్టీ కార్యకర్త అని తెలుస్తోంది. ఈ 12 మంది విచారణకు హాజరు కావాల్సి ఉంటుందని పోలీసు వర్గాలు పేర్కొన్నాయి. ఈ కేసుకు సంబంధించి ఢిల్లీ పోలీస్ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ IO ముందు హాజరు కావాలని ఇప్పటి వరకు మొత్తం 17 మందికి నోటీసులు జారీ అయ్యాయి. సార్వత్రిక ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి 400 సీట్లు సాధిస్తుందని నిరాశ నిస్పృహలతోనే ప్రతిపక్షాలు ఫేక్ వీడియోలు పోస్ట్ చేస్తున్నాయని భాజపా ఆరోపిస్తోంది. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డితో పాటు తెలంగాణ కాంగ్రెస్ విభాగానికి చెందిన మరో నలుగురికి సోమవారం ఢిల్లీ పోలీసులు నోటీసులు అందజేశారు. రేవంత్ రెడ్డి నేరుగా హాజరు కాకుండా ప్రతినిధిని పంపించే అవకాశం ఉందని తెలుస్తోంది. అమిత్ షా ఈ నెల 23న తెలంగాణలో జరిగిన విజయ్ సంకల్ప సభలో పాల్గొన్నారు. భాజపా అధికారంలోకి వస్తే రాజ్యాంగ విరుద్ధమైన ముస్లిం రిజర్వేషన్లను రద్దు చేసి ఎస్సీ, ఎస్టీ, ఓబీసీలకు వాటిని వర్తింపజేస్తామని అమిత్ షా చెప్పారు. దీన్ని వక్రీకరించి ఎస్సీ, ఎస్టీ, ఓబీసీల రిజర్వేషన్ను రద్దు చేస్తామని షా చెబుతున్నట్లుగా ఎడిట్ చేశారని భాజపా ఆరోపిస్తోంది.